Layout ప్రజలను వర్షం భయపెడుతోంది. గత సంవత్సరం నవంబర్లో కురిసిన వర్షాలకు నిండా మునిగిన Bandari Layout అప్పట్లో వారం రోజుల పాటు విద్యుత్ లేక నానా ఇబ్బందులు ఎదుర్కొంది. చెట్లో మగ్గింది. చివరకు చిన్నపిల్లలకు పాల కోసం కూడా నానా తంటాలు పడాల్సి వచ్చింది. నీటిలో బోట్లు వేసుకుని మరీ వెళ్లాల్సిన దుస్థితి వచ్చింది. అయితే ఇంకా బండారి లేఅవుట్ కు ముప్పు తీరదు. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఎక్కడ మునిగిపోతామన్న భయం వారిని వెంటాడుతూనే ఉంది. అటు అధికారులు కూడా ఆ లేఅవుట్ మునగకుండా చేసే ప్రయత్నాలు ఎలాంటి కొలిక్కి రాలేదు. చేసిన ప్రయత్నాలు కూడా నీరుగారిపోయాయి.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట గ్రామంలోని Bandari Layout మరోసారి ముంపు ముంగిట నిలిచింది. గతంలో Bandari Layout సమీపంలోని తుర్కా చెరువు పూర్తి స్థాయిలో నిండి కాలనీలోకి నీరు రావడంతో రోడ్లు కాలువలను తలపించాయి. దీంతో ఈసారి వరద కాలనీలోకి రాకుండా జాగ్రత్త తీసుకుంటామన్న అధికారులు ఆ దిశగా అంతంత మాత్రంగా స్పందించడంతో Bandari Layout వాసులు ఆందోళన చెందుతున్నారు. సోమవారం నుండి కురిసిన వర్షానికి Bandari Layout తట మారిపోయింది. అధికారులు తుర్క చెరువు కట్టను బందోబస్తుగా నిర్మాణం చేసేందుకు గత నెల రోజులుగా మట్టిని కట్టపై నింపిన తాజా వర్షానికి ఆ మట్టి కాస్త కొట్టుకుపోతోంది. దీంతో చెరువులో నీరు తక్షణం బయటికి వెళ్లి పాపయ్య కుంటకు చేరేందుకు చర్యలు తీసుకోవాలంటున్నారు. ఆ నీరు బయటకు పోయే అవుట్లెట్ ను మరింత వెడల్పు చేయాలని కోరుతున్నారు.
ప్రమాదం లేదండి. 5-6 అపార్ట్మెంట్లో నీళ్ళని ఇసుక బస్తాలు వేసుకున్నారు. ఇసుక బస్తాలు వేసుకుంటున్నారు. ఎదురుకుంటే సెల్లార్ అంటే సెల్లార్ డౌన్, రోడ్డు మీద వాటర్ వల్ల సెల్లార్లోకి వెళ్తుంది. ఎక్కువ స్టాగ్నేషన్ అయిపోతుంది. చూడండి ఇక్కడ ఎంత వాటర్ ఉండిపోయిందో, ఆ నీరు అంతా సెల్లార్లోకి వెళ్తుంది. ఇసుక బస్తాలు అవి వేసుకుంటున్నారు. ఇప్పుడు ఇలా 2 రోజులు ఉంటే మరి ఇసుక బస్తాలు వేసినా ఏం ఉపయోగం ఉండదు.
తుర్క చెరువు పరిస్థితి ఏంటంటారు?
చెరువు బాగుందండి, లేటెస్ట్గా వర్క్ మొదలెట్టారు. అది ఇంకా మట్టి పోసారు. గట్టిగా వర్షం వస్తే మట్టి కరిగిపోతుంది కదా, లేట్గా మొదలెట్టారు. ఫండ్స్ అన్ని రిలీజ్ చేశారు. హరీష్ రావుకి వచ్చి 3 కోట్లు మొత్తం శాంక్షన్ చేశారు. కానీ వర్క్ మొదలవ్వాల, టెండర్లు రాలేదు. ఇప్పుడు ఆ ఎమ్మెల్యే గారు ఫండ్స్ ఇచ్చారు 30 లక్షలు. ఆ దాంతో మట్టి పోతున్నారు. కానీ ఆ మట్టి కరిగిపోతే 3 రోజులు వర్షం ఉంటే కరిగిపోతుంది, పని అవ్వదు. ఈ పక్కన రివిట్మెంట్ కట్టడం కానీ సైడ్ గోడ కట్టడం అయితే ఆ మట్టి ఆగును, మట్టి పోసి వదిలేశారు. అలాగా వర్షానికి కరిగిపోతుంది.
ఇది ఇలా ఉండగా కాలనీలో చేరిన నీరు బయటికి వెళ్లకుండా కొన్ని అపార్ట్మెంట్లు, లేఅవుట్లు అడ్డంగా నిర్మించడంతో పాటు వరద కాలువలు అన్నింటినీ కబ్జా చేసి నీరు ప్రవహించకుండా ఇక్కడ నిర్మాణదారులు పరోక్షంగా అడ్డుకుంటున్నారు. ఈ విషయంపై అధికారులు కానీ ప్రజా ప్రతినిధులు కానీ ఏమాత్రం చొరవ చూపకుండా చోద్యం చూస్తుండటంతో బండారు లేఅవుట్ మరోసారి భయం గుప్పిట్లోకి వెళుతుందంటున్నారు స్థానికులు.
ఈసారి ఎలా అంటే గతం 4 నెలలు కింద జరిగినప్పుడు కూడా ఎలా ఉందో ఇప్పుడు కూడా పొజిషన్ అలాగే అనిపిస్తుంది. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఈ 3 రోజులు వర్షాలు అంటున్నారు. ఇప్పుడు రోడ్లలో ఎక్కడికెక్కడ నీళ్ళు పడి డ్రైనేజీలు వేస్ట్ అయిపోయాయండి. వాచ్మెన్లు ఇబ్బంది పడతాం, నీళ్లు లోపలికి వెళ్ళిపోయి చాలా అనుకూలంగా ఉండలేదండి, చాలా ఇబ్బంది అవుతుంది. నిండితే పరిస్థితి ఏముందంటే జనాలు మళ్ళీ మసిలీ అవకాశం కూడా లేవండి.
గతంలో కూడా చాలా ఇబ్బంది పడ్డారు వాచ్మెన్లు. లాస్ట్ ఇయర్ ఎలాగంటే వర్షం వస్తుందా గట్టు దిగిపోయి గండి దిగిపోయి మొత్తం అపార్ట్మెంట్లు అన్నీ మునిగిపోయి వాచ్మెన్లు సామాన్లు తీసుకునే పరిస్థితులు లేకుండా అయిపోయింది. నానా పాటలు పడి నానా ఇబ్బందులు పడ్డామండి. అదే పొజిషన్ వస్తే వాచ్మెన్ అన్నవాడు నిలబడ్డే చాలా మంది ఇదే పొజిషన్ ఉంటే మాత్రం ఎవరైనా నిలబడడానికి వెళ్ళిపోయే పొజిషనే కనపడుతుందండి.
గత 2-3 రోజులుగా కురుస్తున్న వర్షాలతో మరోసారి Bandari Layout ప్రజలు ఆందోళన చెందుతున్నారు. చెరువు నిండక ముందే నీరు బయటికి వెళ్లే మార్గాన్ని ఏర్పాటు చేసి కాలనీని ముంపు బారి నుండి కాపాడాలంటున్నారు.
చినుకు పడితే చాలు Bandari Layout వాసుల గుండెల్లో గుబులు పుడుతుంది. ఎప్పుడు ఏ ప్రమాదం ముంచుకుందో అని అరచేతిలో ప్రాణం పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అటు ముంపు నుండి ఈ ప్రాంతాన్ని రక్షించేందుకు అధికారులు చేపడుతున్న పనులు తాత్కాలిక ఉపశమనంగా మారుతుండటంతో శాశ్వత పరిష్కారం సూచించాలని కోరుతున్న కాలనీ వాసులతో మా ప్రతినిధి సత్య మరిన్ని వివరాలు అందజేస్తారు.
Bandari Layout మరొకసారి ముంపు ముంగిట నిలిచింది. బండారి లేఅవుట్కు సంబంధించి అధికారులు చేస్తున్న పరిష్కారాలు కానీ సూచిస్తున్న పరిష్కారాలు కానీ శాశ్వతంగా లేవు. కేవలం తాత్కాలిక పరిష్కారాలు సూచిస్తూ చేతులు దులుపుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. దీనిపై మాట్లాడడానికి దీనికి సంబంధించి Bandari Layout సంక్షేమ సంఘ అధ్యక్షులు ఉండడం జరిగింది. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ రెడ్డి గారు చెప్పండి, ఏదైతే Bandari Layout లో గత సంవత్సర కాలంగా మీరు అనేక ఇబ్బందులు పడుతున్నారు. గత సంవత్సరం కూడా పూర్తి స్థాయిలో Bandari Layout మునిగిపోయింది. అధికారులు వచ్చి పరిష్కారాలు సూచించారంటున్నారు. మరి ఎటువంటి పరిష్కారాలు సూచించారంటారు?
సార్, ముందుగా నేను ఆ దేవునికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. రాత్రి ఎంతో విపత్తు, మేము భయం కంపితులమైనాము. కానీ దేవుని దయ వల్ల వర్షం పడలేదు, ఏమీ కాలేదు. లేకపోతే రాత్రి మళ్ళీ ఆ చెరువు పొంగేదే. రెండవది, జేటీ వాళ్ళ కూడా అన్ని టీవీ మాధ్యమాల నుంచి పత్రికా వీళ్ళకి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాము, మా యొక్క ప్రాబ్లమ్స్ హైలైట్ చేసినందుకు. ఇక సంక్షేమ కార్యక్రమాలకు మా పాకులు దీని గురించి వస్తే సార్, వీళ్ళు చేస్తున్నది టెంపరీ. ఇప్పుడు నేను ఒక చిన్న ఉదాహరణ, ఇప్పుడు ఇక్కడ పంపు పెట్టి వాళ్ళు నీళ్లు పంపింగ్ చేస్తున్నారు. అవి ఎక్కడ పోతున్నాయి? ఇప్పుడు డ్రైనేజ్ ఓపెన్ చేసి చెప్తున్నారు కాబట్టి డ్రైనేజ్లో పోతున్నాయి. కానీ లేకపోతే ఇదివరకు రోడ్ల మీద ప్రవహించాయి. నేను అనేది ఏంటంటే, మళ్ళీ వర్షం పడితే మళ్ళీ ఆ కుంట నిండుతుంది, మళ్ళీ పంపింగ్ చేయాలి. ఇట్లా కాకుండా దీనికి శాశ్వత పరిష్కారం ఏదైతే ఉందో, నీళ్లు ఈ కుంటలోకి పోయే విధంగా ఓపెన్ డ్రైనేజ్ లాంటిది చేసి ఆ నుండి ఆ కుంటలోకి, పాపాయ కుంటలోకి, అక్కడ నుంచి అంబీర్ చెరువులోకి వెళ్ళే విధంగా చేస్తే మేము నిష్కల్మషంగా, అంటే నిర్భయంగా నిద్రపోతాం.
టెంపరీ సొల్యూషన్ వల్ల ఏమైనా పరిష్కారం ఉంటుందంటారా? చెప్పండి.
టెంపరీ సొల్యూషన్ అంటే ఇప్పుడు వర్షం పడుతుందండి, ఈ రోజు అయిపోవడం కాదు కదా, మళ్ళీ పడుతుంది, మళ్ళీ ఎవ్రీ టైం సడన్ గా ఎవరు హెల్ప్ చేయలేరు. సో ఈ ప్రాబ్లం అనేది ముందుగానే సాల్వ్ చేస్తే బాగుంటుంది. సో టెంపరీ అనేది ఎప్పుడు ఆ టెంపరీ వరకే బాగుంటుంది.
మేడం చెప్పండి, గత సంవత్సరం తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వారం రోజుల పాటు నీటిలోనే ఉండడం జరిగింది. నెల రోజుల పాటు విద్యుత్ లేని పరిస్థితి ఉంది. అయితే ఈ సంవత్సరం కూడా అలాంటి పరిస్థితి. నిన్న రాత్రి చూస్తే కనుక వర్షం కొంచెం సేపు కూర్చుంటే అటువంటి ప్రమాదం ఉండేది. మరి దీని నుంచి మీరు భయపడడానికి ప్రభుత్వం ఏం చేయాలంటారు?
గత 2 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాల వల్ల మేము చాలా భయపడ్డామండి. ఏదో అధికారులకు తెలియపరిచినందుకు వాళ్ళు టెంపరీగా ఏదో తీసుకుంటున్నారు కానీ పర్మనెంట్ యాక్షన్స్ తీసుకోవట్లేదు. దీనివల్ల అందరూ భయం. మేము బండారు లేఅవుట్ వాసులు అందరూ కూడా గుండెలు గుప్పెట్లో పెట్టుకుని భయంతో ఉంటున్నాము. ఏదైనా అధికారులు ముందుకు వచ్చి శాశ్వత పరిష్కారం తీసుకుంటే మంచిదని మా అందరి అభిప్రాయం అండి.
చిన్నపిల్లలకు పాలు తెచ్చుకోలేని పరిస్థితి కూడా గత సంవత్సరం మీరు చూశారు. ఈసారి పరిస్థితి ఎలా ఉంటుందంటే చిన్నపిల్లలకు అవసరమైనటువంటి పాల ప్యాకెట్లు తెచ్చుకోవడానికి కూడా బయటకు వెళ్ళాలంటే భయం వేసేది. మరి ఈసారి అటువంటి పరిస్థితి వస్తే ఏం చేయాలంటారు?
సో ఎవరైనా చిన్న పిల్లలు ఉన్నప్పుడు చాలా సఫర్ అయ్యాం. 2 వారాల దాకా వాటర్లోనే ఉండిపోయి పాల ప్యాకెట్లు ఎవరో ఇస్తే మేము తీసుకోవటము, ఎదురు చూడటం చాలా ఇబ్బంది ఎదుర్కొన్నాం. నిన్న నైట్ కూడా బాగా వర్షం పడుతుందని చెప్పారు. భయం భయంగా నిద్రే పట్టలేదు. ఎందుకంటే వర్షం చెరువు ఎక్కడ పొంగిపోతుందో, మాకు ఎక్కడ మళ్ళీ నీళ్ళు సెల్లార్లో వచ్చి మళ్ళీ ఎక్కడ ఇబ్బంది పడుతుంది, పవర్ కట్ ఉంటుంది. సో డ్రైనేజీలన్నీ ఓపెన్ అంటే పిల్లలు దిగినా అది భయంగా ఉంటుంది. స్కూల్కి పంపించాలన్నా పంపించలేము. ఒక రోజు పంపిస్తే మళ్ళీ రెండో రోజు పంపించాలన్న టెన్షన్గా ఉంటుంది కదా. పెద్దవాళ్ళకే అలా ఉంటుంటప్పుడు చిన్నపిల్లలు ఎలా ఉంటారు, ఉండలేరు కదా. సో కంపల్సరీగా ఏదో ఒకటి శాశ్వత ఈసారి పరిష్కారం చేయాలని మేము కోరుకుంటున్నాం అండి అధికారుల్ని శాశ్వతంగా. ఎందుకంటే చెరువుకి మెయిన్ సొల్యూషన్ మాత్రం సార్ ఖచ్చితంగా చూడాలని ఆ బండలు అది అందరం కోరుకుంటున్నాం.
గత సంవత్సరం నీళ్లు నిండిపోయినప్పుడు అక్కడ గోడ పగలగొట్టి పరిష్కారం సూచించారు. ఈలోగా మళ్ళీ వర్షం వస్తే మళ్ళీ ఇప్పుడు ఆ గోడ నిర్మించేశారు. మళ్ళీ వర్షం వస్తే ఈ ప్రాంతం కూడా నిండిపోయే పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వం ఏం చేయాలనుకుంటున్నారు? ఈ నీళ్లు వెళ్ళడానికి ఉన్నటువంటి అవుట్లెట్ను ఎలా విస్తరించాలనుకుంటున్నారు?
అసలు మామూలుగానే వర్షపు నీరు ఇలా రోడ్డు మీద వస్తుంటేనే అపార్ట్మెంట్లోకి సెల్లార్లోకి వచ్చేస్తుందండి. ఓన్లీ చెరువు నిండటం అనే కాదు, మామూలుగా రోడ్లో ఉండే నీళ్లు పోవడానికి కూడా సరైన బయట అవుట్లెట్ లేదు. ముందు మెయిన్ డ్రైనేజీలు అన్నీ కూడా ఎక్కడ బ్లాక్ పోతున్నాయి. వర్షం రాగానే అది బ్లాక్ పోతుంది, నీళ్ళన్నీ బయటకు వెళ్ళవు, దాంతో సెల్లార్లోకి వచ్చేస్తున్నాయి. ఈ ఓపెన్ ప్లేస్లు కూడా ఉండటం మూలాన కూడా దానికి చాలా రిస్క్ గా ఉందండి మాకు. మా ఎదుర్కొంటూనే ఉన్నాయి ఓపెన్ ప్లేస్లు, దీంట్లో నీళ్ళు వచ్చాయంటే మా సెల్లార్లోకి వచ్చినట్టే. ముందు ఈ ఓపెన్ ప్లేస్లు ఎవరో తెలుసుకొని దయచేసి వాళ్ళకి పరి కట్టుకోమనో లేదా ఏదైనా సజెషన్ ఇవ్వండి. అలాగే ఈ నీళ్లు పోవడానికి బయట అవుట్లెట్ ఏదైనా ఏర్పాటు చేయండి. లేకపోతే మాత్రం పోయినసారి లక్షల్లో నష్టం వచ్చింది మాకు చాలా. ఈసారి కూడా అదే ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుందండి.
లాస్ట్ ఇయర్ ఎలాంటి నష్టం జరిగింది? ఏ మేరకు ఈ కాలనీకి నష్టం జరిగి ఉండొచ్చు అంటారు?
జనరేటర్స్ మునిగిపోయి జనరేటర్స్కి చాలా మొత్తం ఖర్చు పెట్టామండి. అలాగే కార్లు, కొత్త కార్లు కూడా మొత్తం అన్ని మునిగిపోయి లాస్ అయిపోయినాయి. లిఫ్ట్లు, కరెంట్ మీటర్స్ అయితే గవర్నమెంట్ వరకు ప్రొవైడ్ చేసింది, కానీ కార్లు, జనరేటర్స్ ఇవన్నీ మునిగిపోవడం చాలా ఇబ్బంది పడ్డాము. పర్ అపార్ట్మెంట్కి 3 lakhs above last year మాకు ఒక్కొక్క ఫ్లాట్కి పడింది మాకు. ఎందుకంటే 3 lakhs generators అయిపోయింది, పోయి కార్లు పోగొట్టుకున్నాం. ఈసారి కూడా ఏమవుతుంది అని చెప్పి కార్లు కాదు, అసలు కారు బండారు లేఅవుట్లో కార్లు తీసుకుని రావాలంటేనే మేము బయట ఎక్కడో పార్క్ చేసుకుని తెచ్చుకునే పరిస్థితిలో మేము ఉంటున్నాం ఇక్కడ.
ఈ పరిష్కారం ఏదని అనుకుంటున్నారు మీరు?
ఏంటంటే గవర్నమెంట్ ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవ్వరు కూడా కేర్ చేసిన పాపం లేదు. నెలకొచ్చి ప్రాపర్టీ ట్యాక్స్ 2 కోట్ల రూపాయలు ఇస్తున్నాం ఓన్లీ Bandari Layout.
3 నెలలు.
మొత్తం మీద నెలకి సుమారు 2 కోట్ల రూపాయల వరకు ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నామని చెబుతున్నారు. ఇదే సమయంలో ప్రభుత్వం తమ వద్ద నుంచి ట్యాక్సులు వసూలు చేయడంలో చూపిన శ్రద్ధ మాత్రం తమకు సౌకర్యాలు కల్పించడంలో మాత్రం ముందుకు రావడం లేదంటున్నారు. ఇప్పుడు మనం చూస్తే కనుక ఇక్కడ చూడొచ్చు, మనం ఈ Bandari Layout ఈ మధ్య ప్రాంతం ఇది. చూస్తే ఇక్కడ చూస్తే ఏదైతే ఎంటీ ప్లేస్ ఉందో అక్కడికి వర్షం వస్తే పూర్తి స్థాయిలో నీళ్లు నిండిపోతున్నాయి. నిన్న రాత్రి నిండిన నీళ్లను తోడడానికి ఇక్కడ ఒక మోటార్ను కూడా ఏర్పాటు చేసి పంచాయతీ వాళ్ళు దాన్ని నడిపిస్తున్నారు. ఇదే సమయంలో ఈ మోటార్కి సంబంధించిన వరకు తీసుకుంటే కనుక ఈ వాటర్ అంతటిని కూడా బయటకు టెంపరీగా ఉన్నటువంటి డ్రైనేజ్ హోల్ ఏదైతే మ్యాన్ హోల్, ఆ మ్యాన్ హోల్ నుంచి పంపించే ప్రయత్నం చేస్తున్నారు తప్పించి ఒక శాశ్వత పరిష్కారాన్ని అయితే మాత్రం సూచన లేదని వీరంతా కూడా ఆందోళన చేస్తున్నారు. ఇదే సమయంలో తుర్క చెరువు ఏదైతే ఉందో దాని గట్లను పటిష్టం చేయడంతో పాటు అక్కడి నుంచి వాటర్ నేరుగా కాలనీలోకి రాకుండా అవుట్లెట్ ద్వారా బయటకు వెళ్లే విధంగా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి ఒక శాశ్వత పరిష్కారం చూపించే వరకు కూడా చూపించాలని చెప్పి వీరంతా డిమాండ్ చేస్తున్నారు. లేకపోతే ఇక్కడ బండారి లేఅవుట్లో నివసించడం కష్టంగా ఉంటుందని చెబుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ రాజాతో సత్య, Gemini News, హైదరాబాద్.